ఎన్నికలు అయిపోయినాయి కానీ అందరిలో నరాలు తెగేంత ఉత్కంఠ, ఎవరికి వాళ్ళు ఎవరు గెలుస్తారు ఏంటి అనేటువంటి అంచనాలు. ఎవరికి వాళ్ళు మేమే గెలుస్తామని చెప్పి పైకి గంభీరంగా చెప్తున్నారు కానీ ఎవరు కూడా మేము గెలుస్తామనేటువంటి పూర్తి విశ్వాసం అటు ఎన్డీఏ పక్షాల్లో కానీ ఇటు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో కానీ లేదు. ఇదంతా ఏంటంటే మేకపోతు గాంభీర్యాన్ని ప్రదర్శిస్తున్నట్టుగానే కనబడుతోంది. అయితే జరిగినటువంటి పోలింగ్ కానీ జరిగినటువంటి ఓటింగ్ సరళిని కానీ గమనిస్తే కొంతమంది మేధావులు టీవీ చర్చల్లో పాల్గొన్నప్పుడు వాళ్ళు ఇచ్చినటువంటి ఫీడ్బ్యాక్ కనుక మనం గమనించినట్లయితే మనం ఒక కన్క్లూజన్కి వచ్చేటువంటి అవకాశం ఉంది. తులసిరెడ్డి గారు కానీ, మహేశ్వరారెడ్డి గారు కానీ, మరి కొంతమంది ప్రొఫెసర్ నాగేశ్వర్ గారు కానీ, తెలకపల్లి రవి గారు కానీ, వీళ్ళంతా కూడా ఈ ఎన్నికల జరిగినటువంటి తీరుపైన, ఈ ఎన్నికల సరళిపైన వాళ్ళ అభిప్రాయాలు వాళ్ళు తెలియజేశారు. వాళ్ళ అనుభవాలు, అక్కడ జరిగినటువంటి గతంలో జరిగినటువంటి ప్రాక్టీసెస్, గతంలో పోలింగ్ ఎక్కువగా జరిగినప్పుడు వచ్చినటువంటి రిజల్ట్స్, ఇప్పుడు ఏమి జరగటానికి అవకాశం ఉందనే విషయాలపైన వాళ్ళు ఒక అవగాహనతో, వాళ్ళ ఒక పూర్తి అవగాహనతో, వాళ్ళ యొక్క పరిజ్ఞానంతో వాళ్ళు కొన్ని విషయాలు మనకు చెప్పారు. ఓవరాల్గా వాళ్ళందరి యొక్క విశ్లేషణలు మనం పరిగణలోకి తీసుకుంటే, వాళ్ళందరి యొక్క ఆలోచనలు మనం పరిగణలోకి తీసుకుంటే మనకు కూడా క్లుప్తంగా అర్థమయ్యేటువంటి విషయం ఏంటంటే ఎన్నిక ఎన్నికలు జరిగినటువంటి తీరు, సైలెంట్ ఓటింగ్ అనేది ఎవరికి వాళ్ళు మాకు అనుకూలంగా ఉంది, మాకు అనుకూలంగా ఉంది చెప్తున్నారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ఏంటంటే లబ్ధిదారులు ఉన్నారు, మహిళల ఓటింగ్ ఐదు లక్షలు ఎక్కువ జరిగింది. రాష్ట్ర వ్యాప్తంగా కంపేర్ చేస్తే పురుషుల కంటే మహిళల ఓట్లు సుమారుగా ఐదు లక్షల ఓట్లు ఎక్కువగా మహిళలు ఓట్లు వేసినటువంటి పరిస్థితి. ఇది ఎవరికి అనుకూలం అనేది కొంత సంశయం, సందిగ్ధం. ఎందుకంటే ఆల్మోస్ట్ మిడిల్ క్లాస్ కానీ బిలో మిడిల్ క్లాస్ కానీ, below middle class, lower class, labour class society ఏదైతే ఉందో వాళ్ళందరూ కూడా ప్రభుత్వం ద్వారా లబ్ధి పొందున్నారు. Middle class, above middle class లబ్ధి పొందలేదు, కానీ below middle class, working class ఏదైతే ఉందో వాళ్ళైతే ఖచ్చితంగా లబ్ధి పొందున్నారు. వాళ్ళు పురుషులు ఎటేసినా మహిళలు ప్రభుత్వానికి అనుకూలంగా ఓటు వేసి ఉండవచ్చు అనేటువంటిది ఒక అంచనా. అది సైలెంట్ ఓటింగ్, అది వైఎస్ఆర్సీపీకి హెల్ప్ అవుతుంది అనేటువంటి ఒక విశ్లేషణ కూడా చేస్తున్నారు. దీనికి పోటీగా ఏంటంటే వేరే ప్రాంతాల నుంచి వచ్చినటువంటి వాళ్ళు, మరి ఉద్యోగులు, సుమారుగా ఒక నాలుగైదు లక్షల మంది ఉద్యోగులు వేరే ప్రాంతాల నుంచి, వేరే దేశాల నుంచి వచ్చి కూటమికి అనుకూలంగా ఓటు వేసినటువంటి వాళ్ళు ఒక ఐదు లక్షలు. ఇది కాస్త కూటమి ప్లస్ అయ్యేటువంటి అవకాశం ఉంది అనేటువంటిది విశ్లేషకుల యొక్క వాదన.
ఓవరాల్గా ఏంటంటే రాయలసీమ ప్రాంతంలో వైఎస్ఆర్సీపీకి కాస్త మెరుగైనటువంటి ఫలితాలే సాధించే అవకాశం ఉంది, మెజారిటీ సీట్లు వచ్చేటువంటి అవకాశం ఉంది అంటున్నారు. ఎందుకంటే దానికి తోడు మరొక అడ్వాంటేజ్ ఏంటంటే వైఎస్ఆర్సీపీకి ముస్లిం కమ్యూనిటీ ఎక్కువగా ఉన్నటువంటి నియోజకవర్గాలు ఒక పదహారు పదిహేడు నియోజకవర్గాలు ఉన్నాయి రాష్ట్ర వ్యాప్తంగా. ఆ నియోజకవర్గాల్లో ఖచ్చితంగా ముస్లిం మైనారిటీ వర్గాలు ఎక్కువ శాతం వైఎస్ఆర్సీపీ ఓట్లు వేసినటువంటి పరిస్థితే ఉంది. అంటే బీజేపీ కూటమిలోకి వచ్చినా రాకపోయినా గతంలో కూడా నాలుగు శాతం రిజర్వేషన్ రాజశేఖర రెడ్డి గారు ముస్లిమ్స్కి ఇచ్చారు కాబట్టి అది కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన రాజశేఖర రెడ్డి గారే మాకు రిజర్వేషన్లు ఇచ్చారనేటువంటి ఫీలింగ్ అయితే వాళ్ళకు ఉంది. ఆ తాలూకు ఓటింగ్ అనేది ఇంకా చిక్కు చెదర్ల, అంటే కొంత తగ్గితే తగ్గుండొచ్చు కానీ అంత గణనీయమైన సంఖ్యలో అయితే ముస్లిం ఓటింగు కూటమి వైపు డైవర్ట్ అయిందని అనుకోవటానికి లేదు. కాస్త కోస్తో డైవర్ట్ అయ్యే అవకాశం ఉన్నా బీజేపీతో కలిశారు కాబట్టి మళ్ళీ అది కన్సాలిడేట్ అయింది వైఎస్ఆర్సీపీకి, దాంట్లో ఎలాంటి సందేహం లేదు. మరొక ముఖ్యమైన విషయం ఏంటంటే ఈసారి బాగా క్యాస్ట్ ఈక్వేషన్స్ బాగా కలిసి పనిచేసింది ఏంటంటే గోదావరి జిల్లాల్లో, అంటే విశాఖపట్నం, ఈస్ట్ గోదావరి, వెస్ట్ గోదావరి ఈ ప్రాంతాల్లో సాధారణంగా ఈ కులపరమైనటువంటి గొడవలన్నీ వదిలిపెట్టేసి కమ్మ, కాపు, బీసీ సామాజిక వర్గాలు బాగా కలిసి పనిచేసినాయి కూటమికి అనుకూలంగా, అది అడ్వాంటేజ్ అవుద్ది. అయితే కృష్ణా గుంటూరు జిల్లాల్లో కాపు ఓటింగ్ అనేది అంత, అంటే గోదావరి జిల్లాల్లో ట్రాన్స్ఫర్ అయినంతగా కూటమికి ట్రాన్స్ఫర్ కాలేదేమో అని నా అబ్జర్వేషన్. దానివల్లే కృష్ణా గుంటూరు జిల్లాల్లో కూడా వైఎస్ఆర్సీపీ కొన్ని సీట్లు వచ్చేటువంటి అవకాశం ఉంది అనేటువంటిది నా అబ్జర్వేషన్. ఓవరాల్గా ఏంటంటే అరవై ఐదు డెబ్బై సీట్లు అయితే వైఎస్ఆర్సీపీ ఖచ్చితంగా వస్తుంది. ఎన్నికల ఫలితాలు వన్ సైడ్గా వచ్చేటువంటి అవకాశమే లేదు. అరవై ఐదు డెబ్బై సీట్లు అయితే ఖచ్చితంగా వైఎస్ఆర్సీపీ గెలుచుకునే అవకాశం ఉంది. కూటమి తొంభై ఐదు నుంచి నూట ఐదు సీట్లు గెలుచుకునేటువంటి అవకాశం ఉంది. అంటే బొట్టాబొట్టి మెజార్టీతోనే ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసే అవకాశం ఉంది. రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లో వచ్చినట్టుగా ఏకపక్షంగా తీర్పు వచ్చేటువంటి అవకాశమే లేదు. అంటే రాజకీయ విశ్లేషకులు, పండితుల యొక్క అంచనా ప్రకారం ప్రభుత్వం మారబోతుంది, కానీ బొట్టాబొట్టి మెజారిటీతో ప్రభుత్వం మారిపో మారబోతుంది. ప్రభుత్వం మారటానికి మరొక అడ్వాంటేజ్ మరొక అంశం ఏంటంటే ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్. గ్రామీణ ప్రాంతాల్లో వైఎస్ఆర్సీపీకి అనుకూలంగా ఓటింగ్ ఉంది, కానీ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ యొక్క ఎఫెక్ట్ బాగా రైతుల్లో ఒక భయాన్ని క్రియేట్ చేసింది. ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ వల్ల నష్టపోతాం, మన భూములు మనకి ఒరిజినల్ పట్టాలు ఇవ్వకపోతే మనం బ్యాంకులకి వెళ్ళి లోన్ తీసుకోలేము, మనం అమ్ముకోలేము, వాటికి పర్మిషన్లు ఏంటి, మన భూమిని మనం అమ్ముకోవటానికి ఇదేంటి మనకు అనేటువంటి ఒక, అది నిజమా కాదనే దాంతో సంబంధం లేకుండా ఒక భయాందోళనలు క్రియేట్ అయిన దాని తాలూకు ఎఫెక్టు ఓటింగ్ పైన పడింది.
ఇది ఒకవేళ వైఎస్ఆర్సీపీ మేము గెలుస్తామనేటువంటి పరిస్థితి ఉన్నా గతంలో ఉన్న నూట యాభై ఒక్క సీట్లు వచ్చే పరిస్థితి లేదు. బహుశా నాకు తెలిసి అయితే వైఎస్ఆర్సీపీ అగ్రస్థాయిని అగ్రస్థాయి నాయకత్వానికి అంటే పే సజ్జల రామకృష్ణారెడ్డి గారికి పై స్థాయిలో అయితే వాళ్ళు ఒక అవగాహనకు వచ్చారు అనిపిస్తుంది. వాళ్ళు మాట్లాడే తీరును బట్టి అర్థమవుతుంది ఏంటంటే వాళ్ళైతే మా ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసే అవకాశం వైఎస్ఆర్సీపీకి లేదు అనేటువంటి మాటలు వాళ్ళు వాళ్ళ వాళ్ళు వ్యక్తీకరిస్తున్నటువంటి వాళ్ళ భావాలు, వాళ్ళు మాట్లాడే తీరును బట్టి అయితే ప్రభుత్వాన్ని మా మార్పు అనేది ఖాయం అనేటువంటిది వాళ్ళ మాటల్లో మనకు అర్థమవుతుంది. వీళ్ళు కూడా కూటమి కూడా ప్రభుత్వాన్ని ఏర్పాటు చేస్తాం. అయితే ఏర్పాటు ఎవరు ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసినా గతంలో వచ్చినట్టుగా రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లో వచ్చి రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో వచ్చినంత భారీ మెజార్టీతో అయితే ప్రభుత్వాలు ఏర్పడవు. రెండు వేల పద్నాలుగులో వచ్చేంత మెజారిటీ కూడా రాకపోవచ్చు. అంటే బొటాబొటీగా ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయాల్సి చేయటానికి కావలసినటువంటి కొద్దిపాటి మెజార్టీతో ప్రభుత్వానికి కూటమి ఏర్పాటు చేస్తుంది అనేటువంటి సంక్షిప్తమైన అంటే విశ్లేషకుల యొక్క ఆలోచనలు వాటి అనుగుణంగా మనం గనక దాన్ని సంక్షిప్తపరిస్తే మనకు వచ్చేటువంటి అవుట్పుట్ ఏంటంటే ఏదేమైనా ప్రభుత్వం మారేటువంటి అవకాశం ఉంది. కొద్దిపాటి మెజార్టీతో కూటమి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయబోతుంది. కాబట్టి కూటమిలో ఉన్నటువంటి బీజేపీ కానీ జనసేన కానీ కొంత క్రియాశీలక పాత్ర పోషించేటువంటి అవకాశం ఉంది అనేటువంటిది వస్తున్నటువంటి రిపోర్ట్స్, అంచనాలు. చూద్దాం ఏం జరుగుతుంది.